దేశం ఎవ్వరు కూడా ఏదో గిఫ్ట్లో తీసుకొని వచ్చింది కాదు. ఈ భారతదేశ స్వాతంత్రం సాధించుకోవడానికి అఖండ భారతదేశంలో ఉన్న అందరు కూడా కలిసి పోరాటాలు చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు రాజకీయ కుర్చీ కోసం జరిగిన పోరాటంలో అఖండ భారతదేశాన్ని ముక్కలు చెక్కలు చేసేసి వెళ్ళిపోయినారు బ్రిటిష్ వాళ్ళు. ఆ రోజు స్వాతంత్రం రాకముందు దాకా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పద్నాలుగో తేదీ దాకా మన భారతదేశం అఖండ భారతదేశం లాగుండింది. ఆగస్టు పదిహేనో తేదీ ఏం చేశారంటే ఇండియా పాకిస్తాన్ అని రెండు ముక్కలు చేసేశారు. భారతదేశానికి రెండు ముక్కలు చేసినప్పుడు భారతదేశంలో ఉన్న ముస్లింలకు, అఖండ భారతదేశంలో ఉన్న ముస్లింలకు ఒక అవకాశం ఇచ్చినారు. ఎవరైతే మతోన్మాద పాకిస్తాన్ ఏదైతే ఇస్లామిక్ పాకిస్తాన్ అని పిలువబడుతుందో అక్కడికి వెళ్ళాలనుకున్న ముస్లింలు వెళ్ళిపోవచ్చు, లేదా సెక్యులర్ దేశమైన భారతదేశంలో ఉండాలనుకున్న ముస్లింలు ఇక్కడ ఉండిపోవచ్చు అని చెప్పి మా పూర్వీకుల దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఆ రెండు ఆప్షన్లు ఉన్నప్పుడు మా పూర్వీకులు ఒకే ఒక మాట చెప్పారు, ఈ తల్లి వడిలో పుట్టినాము, ఈ తల్లి చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో అన్నదమ్ముల అనురాగం ఉంది. ఇక్కడ హిందూ, ముస్లిం, దళితులు, క్రైస్తవులు అనే భేదాభిప్రాయాలు లేకుండా మేమందరం కూడా ఒక తల్లి పేగులో పుట్టకపోయినా కానీ భరతమాత ఒడిలో పుట్టిన బిడ్డల్లాగా అందరం కూడా ఒకరి సుఖ సంతోషాల్లో ఒకరి కష్ట నష్టాల్లో కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఇటువంటి సాంప్రదాయాన్ని వదులుకొని మేము పాకిస్తాన్కి రాము, ఈ గడ్డ మీదనే ఉంటామని చెప్పి చెప్పిన వీరుల సంతతి మేము.